హాయ్ ఫ్రెండ్స్, శ్రీమత్ సింహాసనేశ్వరి ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తాము అనేది. ప్రతి ఉదయం ఇంటి ముందు తెల్లని పిండి ముగ్గు, దాని మీద పసుపు చుక్క, కుంకుమ బొట్టు ఎందుకు వేస్తాం? అమ్మమ్మలు చెప్పినట్టు శుభం కోసమే అనడమే సరిపోతుందా? దీని వెనుక ఏమైనా సైన్స్ ఉందా? దేవుడు అనుగ్రహం ఉందా? మన ఆరోగ్యం కూడా ఉందా? ఈ వీడియో చివరి వరకు వింటే మీకు ముగ్గు మీద ఇంకో ప్రేమ కూడా పుడుతుంది. ముందుగా పిండి గురించి మాట్లాడుకుందాం. మనం వేసే పిండి అంటే బియ్యం పిండి కదా. అది చిన్న చిన్న చీమలకు, పక్షులకు ఆహారం అవుతుంది. అంటే మనం తెలియకుండానే ప్రతిరోజు చీమలకు అన్నదానం చేస్తున్నాం అనమాట. ఇది పర్యావరణానికి కూడా చాలా మంచిది. చిన్న జీవులు బతకడానికి సహాయం అవుతుంది. ఇది ప్రకృతి సమతుల్యత. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బియ్యం పిండి నేల మీద తేమను అబార్ట్ చేస్తుంది. ఇంటి ముందు జారపడకుండా ఉంటుంది. మట్టిలో ఉండే చిన్న చిన్న క్రిములు కూడా తగ్గుతాయి. పాతకాలంలో ఇట్లాంటి యాంటీసెప్టిక్స్ అట్లాంటివి ఏం లేవు కాబట్టి ఈ పిండి, పసుపు, కుంకుమ సహజ శుభ్రత సాధనాలుగా వాడేదన్నమాట అప్పట్లో. అమ్మమ్మలు సైన్స్ ఏం చదవలేదు, కానీ ప్రకృతిని మాత్రం బాగా చదివారనమాట. ఇప్పుడు పసుపు గురించి ఆలోచిద్దాం. పసుపు ఒక నా న్యాచురల్ యాంటీబ్యాక్టీరియల్. ఒక ఏదైనా మనకు ఒక గాయం అయిందనుకోండి, పసుపు పెడితే త్వరగా మానిపోతుంది. అలాగే ఇంటి ముందు పసుపు వేయడం వల్ల కూడా బ్యాక్టీరియా తగ్గుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే పసుపు రంగు అనేది మన మనసుకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. సూర్యకాంతి లాంటి వైబ్రేషన్ అన్నమాట. భక్తిలో పసుపు ఉంటే మంగళం, శుభారంభం. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమంట పసుపు కుంకుమలు. అందుకే ప్రతి శుభకార్యంలో పసుపు కుంకుమలు తప్పకుండా ఉంటాయి. కుంకుమ అంటే శక్తి. ఎరుపు రంగు ఎనర్జీని ఆకర్షిస్తుంది, నెగిటివ్ వైబ్రేషన్స్ని దూరం చేస్తుందని శాస్త్రాలు చెబుతాయి. పూర్వకాలంలో కుంకుమ తయారీ సహజంగా ఉండేది, ఏం కెమికల్స్ లేకుండా అనమాట. పసుపు, నిమ్మకాయ, సూర్యకాంతి, ఇందులో యాంటీసెప్టిక్ లక్షణాలు ఉంటాయి. అంటే ఏం చేస్తారంటే పసుపులో నిమ్మకాయ పిండితే అది ఎండకు ఆరబెడితే అది కుంకుమ అవుతుంది అనమాట. అందులో ఏమేమి కలిసాయి? పసుపు, నిమ్మకాయ, సూర్యుడి యొక్క కాంతి. సో అవన్నీ యాంటీసెప్టిక్ లక్షణాలు. ఇంటి ముందు కుంకుమ పెట్టడం అంటే మన ఇంటికి ఒక రక్షణ కవచం వేసినట్టే కదా. ఇంకా అమ్మ చేయితో పెడుతుంది కాబట్టి ఆ అమ్మ చేయితో పెట్టిన కుంకుమలో ఆశీర్వాదం కూడా ఉంటుంది మనకు.
సో ఇప్పుడు అర్థమైంది, ముగ్గు అంటే కేవలం డిజైన్ కాదు, అది అమ్మ ప్రేమ, ఇంటి ఆత్మ, ఇంటి శ్వాస. అమ్మ ఇప్పుడు లేకపోయినా నేను రోజు ముగ్గేస్తాను, అది అమ్మతో మాట్లాడినట్టు అనిపిస్తుంది నాకు. శాస్త్రం ప్రకారం ఇంటి ముందు శుభ్రంగా ముగ్గు ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుందంట. శుభ్రమైన మనసు, శుభ్రమైన ఇల్లు, శుభ్రమైన ఆలోచనలు, ఇవన్నీ కలిసి దేవుణ్ణి ఆకర్షిస్తాయి. మనం వేసే ప్రతి గీతలో భక్తి ఉండాలి. ముగ్గు చిన్నదే కానీ భావం చాలా పెద్దది.
लागे नहीं कहीं और, लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, ओ।
చూసారా ఫ్రెండ్స్, ఇంతసేపు నా మాటలు ఓపికగా విన్నందుకు చాలా thanks. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న మీకే. ఈరోజు నేను వేసిన ముగ్గు మీకు ఎలా అనిపించింది? సింపుల్గా ఉందా, లేకపోతే చాలా బాగుందా? పసుపు కుంకుమతో ఓన్లీ కలర్స్ వేసినట్టు అందంగా ఉందా, లేకపోతే మీ ఇంటి ముందు ఉన్న పాత జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చాయా? కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ అభిప్రాయం నాకు చాలా ఇష్టం. నేను ప్రతి కామెంట్ చదువుతాను, ప్రతిదానికి రిప్లై కూడా ఇస్తాను. ఇంకా మీ అమ్మ చెప్పిన ముగ్గు కథలు, పసుపు కుంకుమ విశేషాలు ఉంటే ఇంకా షేర్ చేయండి. మీ మాటలే నాకు కొత్త వీడియోలకు నాకు ఇన్స్పిరేషన్. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అక్క చెల్లెలకి షేర్ చేయండి. ఇంకా కావాలంటే అమ్మ గురించి, అమ్మ జ్ఞాపకాల గురించి, ముగ్గుల కథల గురించి మిస్ కాకుండా ఉండాలంటే శ్రీమత్ సింహాసనేశ్వరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.